హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్. మీకు ఇక్కడ పక్కన స్క్రీన్లో చూపెడుతున్నాను కదా. మీరు ఇలా కట్ చేసుకుంటే మనకి లెంత్ అనేది నలభై ఇంచులు మాత్రమే వస్తుంది. కింద ఇలా బార్డర్ వచ్చింది కదా, అలా కట్ చేసుకుంటే నలభై ఇంచులు అనేది వస్తుంది. అలా కాకుండా లెంత్ ఎక్కువ కావాలనుకున్నట్లయితే ఇలా నిలువుగా పక్కన స్క్రీన్లో చూపిస్తాను కదా, అలా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకుంటే లెంత్ అనేది నలభై ఆరు ఇంచులు వస్తుంది. ఆ కింద వచ్చిన బార్డర్ని మనము కట్ చేసి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. లెంత్ పొడవు కావాలనుకున్నట్లయితే లైనింగ్ వచ్చేసి కాటన్ లైనింగ్ రెండు మీటర్లు తీసుకున్నాను. ఇక నేను ఏంటంటే బాడీ పార్ట్కి అంగరక వేద్దాం అనుకుంటున్నాను. బాడీ పార్ట్ కింది పార్ట్ ఇట్లా రెండు పార్ట్లు కట్ చేసి జాయింట్ చేస్తాను అన్నమాట. అంగరక కాబట్టి పేపర్ కటింగ్ తీసుకుంటున్నా, గమనించండి. ఇక్కడ ఏంటంటే నెక్కు మరియు షోల్డర్ కలిపి ఆరు ఇంచులు తీసుకున్నాను. చంక భాగము ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ మీరు డైరెక్ట్గా క్లాత్ పైన కట్ చేస్తే క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది కాబట్టి ముందుగా పేపర్ కట్ చేసుకొని దాన్ని క్లాత్ పైన వేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్కు మరియు షోల్డర్ భాగం ఆరు ఇంచులు అని చెప్పాను కదా, అదేవిధంగా చంక భాగం కూడా ఆరు ఇంచులు తీసుకోవాలి. తీసుకుని ఇలా మార్కింగ్ అని పెట్టుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ రౌండ్ వచ్చేసి నలభై ఇంచులు. ఈ నలభై ఇంచుల్ని నాలుగు భాగాలుగా చేస్తే పది ఇంచులు. ఒకవేళ మీరు థర్టీ సిక్స్ అనుకోండి, తొమ్మిది ఇంచులు నాలుగు భాగాలుగా చేస్తే. అలా తీసుకోండి, మీ సైజ్ ఎంతైనా కూడా దాన్ని నాలుగు భాగాలుగా చేయాలి. చేసిన తర్వాత ఎంత వచ్చిందో దానికి రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. ఎందుకు రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలంటే ఫ్యూచర్లో మనకి డ్రెస్ టైట్ అయితే, మనం లావ్ అయితే కుట్లు విప్పుకోవడానికి ఖర్చు అన్నమాట. ఓకేనా? ఇక్కడ లెంత్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను, పదిహేను ఇంచులు కాదు, పద్నాలుగు ఇంచులు. ఓకేనా? పదిహేను తీసుకుంటే మరి ఫస్ట్ కిందికి వెళ్ళిపోతుంది. పద్నాలుగు ఇంచులు తీసుకోండి, పదిహేను కాదు. ఇలా మార్కింగ్ అని పెట్టుకున్న తర్వాత మీరు ఒకవేళ డాట్స్ వేయాలనుకున్నట్లయితే కింద కూడా పది ప్లస్ రెండు తీసుకోవాలి. అయితే ఈ అంగరక మోడల్కి డాట్స్ అనేవి బాగుండవు కాబట్టి డాట్స్ అనేవి తీసుకోవట్లేదు. కాబట్టి కింద తొమ్మిది ఇంచులు అంటే ఎంత, నడుము చుట్టుకొలత ముప్పై ఆరు ఇంచులు అన్నమాట. నాలుగు భాగాలుగా చేస్తే తొమ్మిది ఇంచులు, రెండు ఇంచులు ఎక్స్ట్రా. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకోవాలి. అంగరక మోడల్కి డాట్స్ కానీ ప్రిన్సెస్ కట్ కానీ సెట్ కాదు, ఇదే సెట్ అవుతుంది. ఓకే, తర్వాత ఈ చంక భాగం దగ్గర కర్వ్ భాగానికి ఒకటిన్నర ఇంచు మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకొని కర్వ్ అనేది తీసుకోండి. ఇలా మూడు ఇంచుల వరకు స్ట్రైట్గా వచ్చి మనకి ఒరిజినల్ కొలత ఎంత, పది ఇంచులు కదా, అక్కడ వరకు రావాలన్నమాట కర్వ్ అనేది. ఆ ఎక్స్ట్రా ఖర్చు అనేది రెండు ఇంచులు ఉంది కదా, అది స్ట్రైట్గానే రావాలన్నమాట. ఇలా ఈ విధంగా మీరు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇలా మనము చూసుకున్నప్పుడు ఒక వన్ ఇంచ్ అనేది తక్కువ రావాలి. మనకెంత, పది ఇంచులు కదా, దానికంటే వన్ ఇంచు తక్కువ అంటే తొమ్మిది ఇంచులు రావాలి. అయితే ఇక్కడ చూడండి, మనము ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత నెక్ వెడల్పు ఇక్కడ మూడు ఇంచులు తీసుకోవాలి. నార్మల్గా అయితే రెండున్నర తీసుకుంటాం కదా, ఇక్కడ మూడు తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ వీ నెక్ లాగా వస్తుంది కాబట్టి కింద నేరోగా వస్తుంది కాబట్టి నెక్ వెడల్పు మూడు, నెక్ డీపు ఏడు ఇంచులు, ఎందుకు నేరోగా వస్తుంది కాబట్టి. తర్వాత ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్కింగ్ పెట్టిన భాగాన్ని ఒకసారి కట్ చేసుకుందాము. ఇలా స్ట్రైట్గానే కట్ చేయండి. నడుం భాగం దగ్గర పైకి క్రాస్గా కట్ చేయకండి. ఇది లాంగ్ ఫ్రాక్ కాదు, మనకి dress top normal side cuts ఏ విధంగా కుట్టుకుంటామో సేమ్ అదే విధంగా, కాకపోతే మనం రెండు పీసులుగా కట్ చేస్తున్నాం కాబట్టి సైడ్కి క్రాస్గా కట్ చేయకండి. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనకి అంగరక మోడల్ రావడానికి ఇక్కడ నేను రెండో వైపు కూడా నెక్ మార్కింగ్ అని పెడుతున్నాను ఈజీగా తెలియడానికి. నెక్ వెడల్పు మూడించులు, నెక్ డీపు ఏడించులు అనమాట. కాకపోతే కిందికి మనకి నేరో లాగా వీ షేప్ లాగా రావాలి. వీడియో స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. మీకు వీడియో చూసిన తర్వాత కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ పెట్టండి, నేను రిప్లై అనేది ఇస్తాను. ఇది ఎక్స్ట్రా ఖర్చు మార్కింగ్ అనమాట. ఇప్పుడు చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నుంచి ఇది సెంటర్ పాయింట్ కదా, ఇక్కడ మనకి మొత్తం ఎంత ఉంది, తొమ్మిది ఇంచులు కదా కింద, దానికి సెంటర్ పాయింట్ నాలుగున్నర ఇంచులు. యాక్చువల్గా మనం ఇక్కడ డాట్ వేసుకుంటాం కదా, అక్కడ ఈ పొడవుకి నాలుగున్నర లేదా ఐదు ఇంచులకి, అంటే డాట్ పొడవు ఎంత ఉంటుంది సేమ్ అంతే. ఇక్కడ అర్థమైంది అనుకుంటున్నాను, డాట్ పెట్టే విధంగా అనమాట. అక్కడ నుంచి ఇలా క్రాస్గా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. చూడండి, సెంటర్ పాయింట్ నుంచి నాలుగున్నర ఇంచులకు మార్కింగ్ పెట్టి పొడవు కూడా నాలుగున్నర ఇంచులు తీసుకొని ఈ వీనెక్ షేపుని ఇందులో వీడియోలో చూపించిన విధంగా కలిపాను అనమాట. ఇలా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, చంక లోతు భాగాన్ని ఒక హాఫ్ ఇంచు డౌన్ కూడా కట్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇక్కడ నేనైతే చూపించలేదు అందుకే చెప్తున్నాను. ఇది వచ్చేసి ఒక పార్ట్ అనమాట. ఇది రైట్ అనుకోండి, ఈ కిందిది లెఫ్ట్ కింద, అంటే ఇలా తిప్పి కట్ చేసుకోవాలన్నమాట. అంటే మీరు ఒకే పేపర్తో కూడా వేసుకొని కట్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళైతే కన్ఫ్యూజ్ అవుతాం అనుకుంటే కనుక సేమ్ ఇది ఇంకొక పేపర్ చూసుకోండి, ఓకేనా. ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్ అని చూసుకోండి. అప్పుడు మనకి ఏంటంటే ఉల్టా సీదాలు అంటే రాంగ్ అండ్ రైట్ కన్ఫ్యూజ్ అనేవి కాకుండా ఉంటాయి. ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకొని కుట్టుకోవాలన్నమాట. మళ్ళీ బ్యాక్ పార్ట్ నార్మల్గానే కట్ చేసుకోవాలి. దీన్ని వచ్చేసి అంగరక మోడల్ అంటారు. ఇది మనకి లుక్ అనేది రావడానికి ఒక పార్ట్ మనకి కింది పాయింట్ పీస్ ఉంటుంది కదా, ఇది డ్రెస్ మెటీరియల్ అని చెప్పాను కదా, ఒక పార్ట్ పాయింట్ పీస్లోంచి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం నార్మల్గా మన డ్రెస్ టాప్ ఏ విధంగా కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి రెండు మీటర్లు. అయితే ఈ మోడల్కి రెండున్నర తీసుకోండి, ఎందుకంటే నాకు హ్యాండ్స్కి క్లాత్ అనేది రాలేదు లైనింగ్, కాబట్టి నేను హ్యాండ్స్కి లైనింగ్ అనేది వేయలేదు. మీకు హ్యాండ్స్ కూడా లైనింగ్ కావాలనుకున్నట్లయితే రెండున్నర తీసుకోండి. ఇక్కడ రెండు మీటర్లు తీసుకొని నాలుగు వరుసలుగా వేసాను. తర్వాత ఇలా పద్నాలుగు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ పెడుతున్నాను. అంటే మనము అంగరక బాడీ పార్ట్ మార్కింగ్ కట్ చేస్తాం కదా, పేపర్ కటింగ్ అదన్నమాట. ఇలా పద్నాలుగు ఇంచులకు మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా ఫస్ట్ అయితే ఒక లైన్ తీసుకోండి. అంటే ఇక్కడ మనం ఇది కట్ చేయాలన్నమాట, అందుకే గుర్తు కోసం ఫస్ట్ మార్కింగ్ అనేది పెట్టాను. ఇప్పుడు నార్మల్గా మన బాడీ పార్ట్ ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కాకపోతే బ్యాక్ పార్ట్ అనుకోండి. ఓకేనా? నెక్కు షోల్డర్ ఆరు ఇంచులు, చంక భాగము కూడా ఆరు ఇంచులు. ఇలా చూసుకోండి. ఇక్కడ ఏం చేయాలంటే కన్ఫ్యూజ్ కావద్దు. నార్మల్ డ్రెస్ టాప్కి మనం ఏ విధంగా మార్కింగ్ పెడుతున్నామో సేమ్ అదే విధంగా పెట్టండి. కాకపోతే ఈ పద్నాలుగు ఇంచుల దగ్గర మాత్రము మనం కట్ చేసి జాయింట్ చేయాలన్నమాట. ఓకేనా? ఎంతని చెప్పాను? చెస్ట్ రౌండ్ నలభై ఇంచులు అంటే నాలుగు భాగాలుగా చేస్తే పది ఇంచులు, రెండు ఇంచులు ఎక్స్ట్రా అని చెప్పాను. అదేవిధంగా మనకి ఇక్కడ చంక రౌండ్ దగ్గర కూడా కర్వ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టే మార్కింగ్ బాడీ పార్ట్ యొక్క బ్యాక్ సైడ్. ఇంతకుముందు పేపర్ మీద పెట్టింది బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ సైడ్ అనమాట. ఓకేనా? ఇలా మనము బాడీ పార్ట్కి మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. జస్ట్ ఇక్కడ కూడా నెక్ వెడల్పు మూడించులు, నెక్ డీప్ కూడా ఇక్కడ ఏడించులు తీసుకుంటున్నా. కాకపోతే ఇక్కడ నేను రౌండ్ నెక్ అనేది తీసుకుంటున్నా. ఫ్రంట్ మాత్రము మనకి వీ నెక్ లాగా వస్తుంది. మీరు కొంచెం డీప్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. తర్వాత ఈ నడుం భాగం దగ్గర ముప్పై ఆరు ఇంచులు కదా, ముప్పై ఆరు ఇంచులు అంటే నాలుగు భాగాలుగా చేస్తే తొమ్మిది ఇంచులు ప్లస్ రెండు ఇంచులు ఎక్స్ట్రా. ఇలా ఈ విధంగా మార్కింగ్ అని పెట్టేసుకోవాలి. సేమ్ మనం ఇంతకుముందు ఏ విధంగా మార్కింగ్ పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా, కాకపోతే బ్యాక్ పార్ట్ కింద తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇరవై ఒక్క ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. అంతే కదా. మనము అంటే సీట్ పాయింట్, హిప్ పాయింట్ అని పెట్టేసుకోవాలి. నార్మల్గా మనకి పద్నాలుగు ఇంచులకి ఇరవై ఒక్క ఇంచులకి మార్కింగ్ పెట్టుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ చుట్టుకొలత ఎంత ఉంటుందంటే నలభై నాలుగు ఇంచులు అనేది ఉంటుంది. అంటే చెస్ట్ రౌండ్ కంటే నాలుగు ఇంచులు ఎక్కువ ఉంటుంది. దాన్ని నాలుగు భాగాలుగా చేస్తే పదకొండు ఇంచులు. సేఫ్టీగా ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఎందుకు అంటే సైడ్ కట్స్ వేసేటప్పుడు ఒకసారి వేశాక మళ్ళీ లూజు టైట్ చేసే అవకాశం ఉండదు. కాబట్టి సేఫ్టీకి ఒక హాఫ్ ఇంచు ఎక్కువగానే తీసుకోవాలి. దీనికి ఎక్స్ట్రా ఖర్చు మాత్రం వన్ ఇంచే తీసుకోవాలి. సైడ్ కట్స్ వన్ ఇంచ్ అనేది సరిపోతుంది, రెండు ఇంచులు అనేది అవసరం లేదు. తర్వాత కింద మనము సీటు పాయింట్ అంటే హిప్ పాయింట్ దగ్గర ఎంత పెట్టామో దానికంటే ఒక వన్ ఇంచు, అంటే అక్కడ పదకొండు ఇంచులు పెడితే కింద పన్నెండు ఇంచులు అనమాట. లేదు మాకు స్ట్రైట్గానే ఉండాలనుకున్నట్లయితే కింద కూడా పదకొండు తీసుకోండి. పక్కన సైడ్కి మనం పట్టి పెట్టుకోవడానికి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు గమనించండి, నార్మల్ డ్రెస్ టాప్కి మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా పైనుంచి ఆరు ఇంచులకి, పద్నాలుగు ఇంచులకి, ఇరవై ఒక్క ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని chest round, waist round, hip round ఏ విధంగా తీసుకున్నామో సేమ్ అదే విధంగా తీసుకున్నాం. కాకపోతే ఇక్కడ పద్నాలుగు ఇంచుల దగ్గర మాత్రము కటింగ్ అనేది చేశానన్నమాట. ఓకేనా? మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్ని ఇలా డైరెక్ట్గా కట్ చేయకండి, ఫ్రంట్కి బ్యాక్ కలిపి వస్తుంది. మనకి ఓన్లీ బ్యాక్కి మాత్రమే కావాలి కాబట్టి ఇక్కడ ఒక లేయర్ని విడదీసుకోండి. చూడండి, ఇక్కడ సెంటర్లో కట్ చేస్తున్నాను ఒక లేయర్ని.
చూసారా, ఓన్లీ బ్యాక్ పార్ట్కే కట్ చేస్తున్నాను. మీరు అదే విధంగా కట్ చేసుకుంటే ఫ్రంట్కి బ్యాక్ కలిపి వస్తుంది అనమాట. ఇది మనకి బ్యాక్ పార్ట్. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇందులోనే నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. పేపర్ కటింగ్ అనేది తీసుకుంటున్నాను. పేపర్ కటింగ్ తీసుకొని సరి చూసుకోండి, ఏ విధంగా సరిపోతుందని చూసుకోండి. ఇలా చూసుకొని కరెక్ట్గా కట్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా ఆడికాడికి సరిపోయింది, ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు. ఇలా చూసుకొని కట్ చేసేటప్పుడు కొంచెం పిన్స్ పెట్టుకొని కట్ చేసుకోండి. చూసారా, ఇది లైనింగ్ అయితే సరిపోయింది. ఇప్పుడు నాకు ఇక్కడ హ్యాండ్స్ కట్ చేయడానికి లైనింగ్ క్లాత్ అనేది లేదు. నాకు ఫస్ట్ తెలియదు, నేను మామూలుగా రెండు మీటర్లే తీసుకున్నాను అనమాట. మీరు హ్యాండ్స్ కూడా లైనింగ్ కావాలంటే ఒక హాఫ్ మీటర్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇది మనకి లైనింగ్ అనమాట. ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ అనేది తీసుకుందాము. ఇక్కడ కన్ఫ్యూజ్ కాకుండా లెఫ్ట్ అంటే రైట్ లెఫ్ట్ అని చూసుకుంటున్నాను, సారీ రైట్ లెఫ్ట్ అనేది. ఇప్పుడు ఇది వచ్చేసి మెయిన్ క్లాత్. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి మెయిన్ క్లాత్ అంటే రెండు లేదా రెండున్నర మీటర్లు ఉంటుంది. ఈ ఇక్కడ ప్యాచ్ ఉంది కదా, అది చూసుకుంటే అలా కట్ చేసుకుంటే ఫార్టీ ఇంచెసే వస్తుంది. కాబట్టి నేను ఈ విధంగా వేసుకున్నాను. ఈ విధంగా వేసుకుంటే నాకు దాదాపుగా నలభై ఆరున్నర నలభై ఏడు ఇంచులు అనేది ఉంది. సో ఒక ఇంచు తగ్గించుకున్న నలభై ఆరు ఇంచులు అనేది ఉందన్నమాట. మీరు మామూలుగా డ్రెస్ టాప్ కట్ చేసుకున్నా కూడా ఈ కింద మనకి ప్యాచ్ వచ్చింది కదా, దాన్ని కట్ చేసుకొని కింద జాయింట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఇలా కట్ చేసుకున్నప్పుడు మాత్రం ప్రింట్ ఉల్టా రైట్ పైకి కిందికి అవి సరి చేసుకోండి. నాకైతే ప్రింట్ అంతా ఒకే విధంగా ఉంది. కొంతమందికి పువ్వులు యారోస్ పైకి కిందికి వస్తాయి, అప్పుడు ఉల్టా సీదలు అయిపోతాయి అనమాట. అది సరి చూసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నేను కట్ చేసిన లైనింగ్ భాగాన్ని వేస్తున్నాను. ఇలా వేసుకొని లెంత్ ఎంత తీసుకుంటున్నా అంటే నేను నలభై ఐదు ఇంచులు అనేది తీసుకుంటున్నాను. మనకి కుట్టిన తర్వాత నలభై నాలుగు అనేది వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి నడుం భాగం దగ్గర ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఏం చేయాలంటే నడుం భాగం దగ్గర కట్ చేయండి. చూడండి, ఈ విధంగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇలా మనకి ఈ విధంగా ఈ నడుం భాగం దగ్గర జస్ట్ మనం కట్ చేసుకొని జాయింట్ చేసుకుంటే ఒక వన్ ఇంచు తేడా వస్తుంది, అది గమనించండి. దాన్ని చూసుకొని ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇప్పుడు ఇలా కిందికి ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి లెంత్ ఎంత కావాలో చూసుకొని మిగతా భాగాన్ని కట్ చేసుకోవాలి. నేను జస్ట్ ఒక వన్ ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రా ఉంది, అది కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనము బాడీ పార్ట్ భాగాన్ని కట్ చేసుకుందాం. ఇక్కడ బాడీ పార్ట్ కూడా ఒక రెండు వరుసలు వచ్చే విధంగా చూసుకోవాలి. అలా కట్ చేసుకుంటే ఫ్రంట్కి బ్యాక్ కలిపి వస్తుంది అన్నమాట. చూడండి, ఇలా ఇలా చూసుకొని బ్యాక్ సైడ్ బాడీ పార్ట్ని కట్ చేస్తున్నాను. మీరు కావాలనుకున్నట్లయితే రెండు భాగాలు కూడా ఫ్రంట్ భాగానికి వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను పాయింట్ పీస్ ఒక భాగం వచ్చే విధంగా చూసుకుంటున్నాను ఫ్రంట్ పార్ట్కి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. వీడియో స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇక్కడ మనం పాయింట్ క్లాత్ మ్యా అంటే ప్యాచ్ లాగా వేయడం వల్ల లుక్ కూడా బాగుంటుందన్నమాట. అంటే మీరు ఇదే మోడల్లో వేయాలని ఏమీ లేదు, మీరు నార్మల్గా నెక్ ప్యాచెస్ వేసుకున్నా కూడా, మీరు పాయింట్ కట్ చేయగా మిగిలిన క్లాత్తో వేసుకున్నా కూడా లుక్ అనేది బాగుంటుంది. చూడండి, యాక్చువల్గా ఇందులో మనకి రెండు వస్తాయి, రైట్ భాగం వస్తుంది, లెఫ్ట్ భాగం వస్తుంది మీరు కట్ చేస్తే. కాకపోతే ఇక్కడ ఒక భాగం అంటే ఒక రైట్ భాగమే తీసుకుంటున్నా, ఎందుకంటే లెఫ్ట్ భాగం వచ్చేసి పాయింట్ క్లాత్లోంచి తీసుకుందాం అనుకుంటున్నా. మీరు కావాలనుకున్నట్లయితే రెండు వరుసలు వేసుకొని దీన్నే అటాచ్ చేసుకోవచ్చు. కాకపోతే రెండు అవే ఉంటే మళ్ళీ కట్ చేసి జాయింట్ చేయాల్సిన అవసరం లేదు కదా, అంత లుక్ కూడా రాదు. కాబట్టి నేను పాయింట్ పీస్ తీసుకుంటున్నా. చూడండి, మీరు కావాలంటే రైట్ లెఫ్ట్ రెండు కూడా వస్తాయి, కాకపోతే నేను తీసుకోవట్లేదు, ఓన్లీ రైట్ పార్టే తీసుకుంటున్నా. ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కట్ చేసుకోండి, ఓకేనా? ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇక ఇదే వీడియోలో కటింగ్ స్టిచ్చింగ్ రెండు పెడుతున్నాను. అయితే హ్యాండ్స్ అయితే పెట్టట్లేదు, హ్యాండ్స్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే క్లాత్ తక్కువైంది, దానికి కొంచెం ప్యాచెస్ వేసాను అన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి పాయింట్ క్లాత్. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, నేను ఫస్టే తీసుకుంటున్నాను పాయింట్ క్లాత్ నుంచి ఒక లెఫ్ట్ భాగం అనేది ఒక చివర తీసుకుంటున్నాను. చూడండి ఇలా. అయితే మీకు డౌట్ రావచ్చు కదా, మళ్ళీ పాయింట్ కట్ చేసేటప్పుడు క్లాత్ తక్కువ అవుతుంది అని చెప్పేసి. అవును, క్లాత్ తక్కువ అవుతుంది. క్లాత్ తక్కువైనా కూడా మనం అడ్జస్ట్ చేసుకుంటూ పాయింట్ని మనం ఏ విధంగా కట్ చేసి కుట్టాలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అయితే ఇది స్ట్రైట్ పాయింట్ కాదు, నార్మల్గా కుచ్చులు పెట్టే పాయింట్ అనమాట. అయితే మనకి క్లాత్ అనేది కొంచెం తక్కువ అవుతుంది, అంటే గేర్ అనేది తక్కువ వస్తుంది కుచ్చులు పెట్టే దగ్గర, సీటు పాయింట్ దగ్గర. అయినా కూడా మనం దాన్ని అడ్జస్ట్ చేసుకొని కుట్టచ్చు పాయింట్ని. దాన్ని మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఒకటి రైట్ భాగము, ఒకటి లెఫ్ట్ భాగం అనమాట. ఈ విధంగా చూసారా. ఇక నేను పైకి టాప్ క్లాత్ వేసాను, మీరు కావాలంటే పైకి ప్యాంట్ క్లాత్ కూడా వేసుకోవచ్చు. చూసారా, ఇలా అంటే మనకి కాంట్రాస్ట్ కలర్లో ఉంటే లుక్ అనేది బాగా వస్తుంది కదా. రెండు టాపే వేసుకున్నాం అనుకోండి లుక్ రాదు, కాబట్టి ఒకటి టాప్ ఒకటి ప్యాంట్ అనేది వేసాను లుక్ రావడానికి. మీకు ఇక్కడ కొంచెం అర్థం కావడానికి చూపిస్తున్నాను. కింద ఇలా మనము అటాచ్ అనేది చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా. ఇప్పుడు ఇలా కటింగ్ అనేది అయింది కదా, దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాము. అయితే ఇక్కడ హ్యాండ్స్ అనేవి మీకు ఇక్కడ చూపించట్లేదు, హ్యాండ్స్ అనేవి ఏ విధంగా కట్ చేయాలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. అంటే లెంత్ అనేది ఎక్కువైతుందని చెప్పేసి చూపించట్లేదు. చూడండి, ఇది మనకి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి లైనింగ్ భాగాలు ఇలా.
చూసారా? ఇలా విధంగా మనము కటింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీని యొక్క స్టిచ్చింగ్ కనుక చూసుకున్నట్లయితే మనం ఏం చేయాలంటే ఫస్ట్ సారీ ఇక్కడ హ్యాండ్ భాగం అనేది చూపిస్తున్నాను. హ్యాండ్ అనేది ఏం చేశానంటే నాకు తక్కువ అయితే మధ్యలో ప్యాచ్ వేసాను అనమాట, చివర కూడా ప్యాచ్ వేసాను. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు స్టిచ్చింగ్ కనుక చూసుకున్నట్లయితే మనము లైనింగ్ భాగాన్ని మెయిన్ క్లాత్ భాగాన్ని కలిపి అటాచ్ అనేది చేసుకోవాలి. మీ ఇష్టం, మీకు గంబెట్టి అతికించుకునే అలవాటు ఉంటే గంబెట్టి అతికించుకోండి, లేదా టాకాలు వేసుకునే అలవాటు ఉంటే టాకాలు వేసుకోండి. నేనైతే మిషన్ కుట్టే వేస్తున్నాను. చూడండి, ఇలా చూసుకొని లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి చుట్టూ రఫ్గా కుట్టు వేసి ఏమైనా ఎక్స్ట్రా ఖర్చు ఉంటే కటింగ్ అనేది చేసుకోండి. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా చూడండి, ఇది వచ్చేసి back part. Back part neck భాగాన్ని కట్ చేయాలి. నెక్ భాగాన్ని తర్వాత కట్ చేస్తాను. ఇలా ఫస్ట్ అయితే చుట్టూ రఫ్గా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కట్ చేయండి. తర్వాత మళ్ళీ కింది భాగం, లైనింగ్ భాగము మెయిన్ భాగము కలిపి అటాచ్ అనేది చేసుకోవాలి. ఎక్కడ అంటే పైన రెండు వైపులా, కింద కాకుండా. చూడండి, మీకు ఇక్కడ ఒక పార్ట్ అనేది చూపిస్తాను. ఇది ఒక భాగం కదా, సీదా భాగము అంటే రైట్ భాగము కిందికి ఉండాలి. కిందికి ఉన్న తర్వాత దీనిపైన లైనింగ్ భాగాన్ని వేసుకోవాలి. చూడండి, లైనింగ్ భాగాన్ని వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ సైడ్లకి ఎక్కువ ఉంది చూసారా, అది కట్ చేయండి. సైడ్లకి ఎక్కువ ఉన్నది చూడండి, ఇలా ఇక్కడ వరకు మనకి ఎక్కువ ఉంది కదా, అది కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత పైన తర్వాత సైడ్కి రెండు పక్కల అటాచ్ చేయండి, లైనింగ్ భాగానికి మెయిన్ భాగానికి. కింద మాత్రము ఓన్లీ లైనింగ్ భాగానికి పట్టీ అనేది పెట్టేసేయండి. చూసారా, ఇలా నడుం భాగం దగ్గర సైడ్లకి మొత్తం కుట్టు వేసి కింద ఓన్లీ లైనింగ్ భాగానికి మాత్రమే పట్టీ అనేది పెట్టాలి. ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్ కదా, సేమ్ దానికి కూడా అంతే. చూడండి, దీనికి కూడా చూపిస్తున్నాను. ఇలా ఇలా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇలా కుట్టు వేసాను, సైడ్కున్న ఎక్స్ట్రా క్లాత్ను కూడా కట్ చేశాను. సేమ్ ఇదే విధంగా ఇంకొక పార్ట్, అంటే ఒకటి ఫ్రంట్ అయితే మరొకటి బ్యాక్ అన్నమాట. ఇలా మనం కింది భాగాలు జాయిన్ చేసుకున్నాం. సేమ్ అదే విధంగా బాడీ పార్ట్ కూడా లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి చుట్టూ కుట్టు అనేది వేసాం. చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్, ఓకేనా. ఇలా వేసుకున్న తర్వాత దీనికి మనం పైపింగ్ అనేది వేస్తున్నాను, కాంట్రాస్ట్ కలర్లో వేస్తున్నాను. అంటే టాప్ దానికి పాయింట్గా వేస్తాను, పాయింట్ దానికి టాప్ అనేది వేస్తాను. క్రాస్ పీస్తో కుట్టి మనం నార్మల్ పైపింగ్ అనేది వేసుకోవాలి. మీరు కావాలంటే థ్రెడ్ పైపింగ్ కూడా వేసుకోవచ్చు, లేదా నార్మల్గా క్రాస్ ముక్కలతో కుట్టి తిప్పి దీనిపైన లేస్ కూడా వేసుకోవచ్చు. ఇంకా లేస్ వేసుకుంటే ఇంకా లుక్ అనేది చాలా బాగుంటుంది. అంటే ప్రజెంట్ నా దగ్గర లేస్ లేదు, అందుకే వేయట్లేదు. మీరు ఏం చేయాలంటే నార్మల్ లైనింగ్ ఉంటుంది కదా, దాంతో క్రాస్ ముక్కలతో కుట్టి తిప్పి లేస్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసుకొని నెక్ భాగాన్ని కట్ చేశాను. దీనికి కూడా ఇక్కడ నేను పైపింగ్ అనేది వేస్తున్నాను కాంట్రాస్ట్ కలర్లో. చూడండి, ఇలా ఇలా పైపింగ్ వేసి రెండో వైపున ఇలా పట్టి అనేది పెట్టాను, అంటే ఉల్టా సైడ్ రాంగ్ సైడ్ పెట్టాను.
చూడండి, దీనికి ఇలా కింది భాగాన్ని ఇలా ఈ విధంగా అటాచ్ అనేది చేసుకోవాలి. ఎలా అంటే ఇలా సీదాకి సీదా వైపు పెట్టేసుకొని ఇలా అటాచ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇలా పైపింగ్ అనేది వేసాను. దీనికి కూడా ఈ విధంగా పైపింగ్ వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టి కుట్టాలి. ఇలా కుట్టేటప్పుడు మరి మనకి ఎక్కువ తక్కువ వస్తుంది కదా, అప్పుడు ఏంటంటే సరి చూసుకోండి. ఎంత రావాలి మనకి కింద తొమ్మిది ప్లస్ రెండు కదా, అంటే పదకొండు, పదకొండు రెండుల ఇరవై రెండు, అంటే ఇక్కడ కింద చూసుకుంటే మొత్తం ఇరవై రెండు ఇంచులు అనేది రావాలన్నమాట. లేదా మీరు ఎంతవరకు క్లోజ్ చేశారో అంటే ఇక్కడ మనకి ఎంత చూసుకున్నాము, నాలుగున్నర ఇంచులు కదా ఇక్కడ, అలా చూసుకుని పెట్టుకోండి. లేదా ఇటువైపు ఓపెన్ భాగం ఎంత ఉంది, ఆరు ఇంచులు ఉంది, ఇటువైపు కూడా ఆరు ఇంచులు ఉంది. ఇలా చూసుకోండి. ఇలా చూసుకొని మీరు ఇక్కడ మార్కింగ్ అని పెట్టేసుకోండి. ఇలా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత దాని కింది భాగాన్ని కూడా ఒకసారి సరిచూసుకోండి. సరిచూసుకున్న తర్వాత ఇక్కడ ఈ నెక్కు భాగం దగ్గర ఈ సైడ్కి పిన్స్ పెట్టేసుకొని కుట్ట అనేది వేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ ఇలా చూడండి, ఇలా వేసుకొని ఇక్కడ నుంచి ఇలా ఈ విధంగా కుట్ట అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి రెండో వైపు ఉంటుంది కదా ఈ భాగం, ఇక్కడైతే మిషన్ కుట్ట అయితే అస్సలు వేయద్దు, మనకి సీదా భాగం వైపు కనబడుతుంది. ఇక్కడ కుట్టేస్తే కనబడుతుంది అనమాట. అప్పుడు ఏం చేయాలంటే హెమ్మింగ్ చేయాలి, పంపకం చేయాలి. దగ్గర దగ్గరగా చిన్నగా పంపకం అనేది చేయండి, అప్పుడు లుక్ బాగుంటుంది. ఆ తర్వాత కింద కూడా మొత్తం ఇలా ఒక కుట్ట అనేది వేసేసుకోండి. మీరు కావాలంటే ఈ రెండింటికి కలిపి నాడలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను జాయింట్ అనేది చేశాను, చూసారా, ఇక్కడ ఇలా జాయింట్ చేశాను. ఇక్కడ నేను హెమ్మింగ్ కూడా చేశాను, పంపకం అనేది చేశాను. ఇలా ఈ విధంగా ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఒకళ్ళు నాడ కనుక పెట్టాలనుకుంటే కనుక నాడ కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి కింది భాగాన్ని జాయింట్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా సీదాకి సీదా వైపు చూసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. మీకు ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, గమనించండి, అంగరక మోడల్కి లుక్ అనేది రావడానికి లేస్ తర్వాత నాడలు వేసుకుంటే ఇంకా లుక్ వస్తుంది. ఇలా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని జాయింట్ చేసుకున్న తర్వాత వీటి యొక్క షోల్డర్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. కానీ షోల్డర్ భాగాలను జాయింట్ చేశాను. తర్వాత వీటికి హ్యాండ్స్ భాగాలను వేసుకోవాలి. హ్యాండ్ భాగాలు వేసేటప్పుడు హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ భాగానికి వచ్చే విధంగా చూసుకోవాలి. సెంటర్ భాగం నుండి జాయింట్ చేస్తే మీకు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా రెండు వైపులా ఈక్వల్గా వస్తుందన్నమాట. ఇలా మీరు హ్యాండ్ భాగాలు జాయింట్ చేయండి. ఇలా మనము రెండు వైపులా హ్యాండ్ భాగాలు జాయింట్ చేసుకున్న తర్వాత వీటి యొక్క సైడ్ భాగాలను జాయింట్ చేయాలి. సైడ్ భాగాలు జాయింట్ చేసేటప్పుడు పిన్స్ అని పెట్టండి కదలకుండా. మనం కట్ చేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా ఇక్కడ మనకి హిప్ పాయింట్ ఉంటుంది కదా, సీట్ పాయింట్, అక్కడ రివర్స్ కుట్టు వేసుకొని ఆ తర్వాత ఫిల్ట్ పట్టి అనేది వేసుకోండి. నార్మల్ మన డ్రెస్ టాప్కి ఏ విధంగా సైడ్ కట్స్ వేసుకుంటామో సేమ్ అదే విధంగా చూడండి ఇలా ఇలా వేసుకున్న తర్వాత దీని యొక్క స్టిచ్చింగ్ అనేది పూర్తవుతుందన్నమాట. ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత మనకి డ్రెస్ అనేది ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను.
ఇక్కడ చూడండి, పూర్తిగా కుట్టిన తర్వాత మనకి డ్రెస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ చూసారా, ఇలా అంగరక మోడల్ అనేది వేసాను. ఇక్కడ చూడండి, ఇలా రెండు పీసులు అనమాట. ఇక్కడ నడుం భాగం దగ్గర ఫ్రంట్కి బ్యాక్కి ఇలా ఈ విధంగా వేసాను అనమాట. తర్వాత హ్యాండ్స్ కనుక చూసుకున్నట్లయితే ప్యాచ్ అనేది వేసాను. తర్వాత ఇక్కడ మీరు కావాలంటే నాడ కూడా కట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ నెక్ భాగం దగ్గర లేస్ కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్ అన్నమాట. ఆ తర్వాత చూడండి, ఇక్కడ ప్యాచ్ అనేది వేసాను. ఇది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తర్వాత ఇలా సైడ్ కట్స్ కూడా వేసాను. ఇలా చాలా ఎంతో ఈజీగా సింపుల్గా ఇలా డిజైనర్ ప్యాచ్ వేసుకొని మనము డ్రెస్ టాప్ భాగాన్ని కట్ చేసి కుట్టుకోవచ్చు.